చేపల పులుసు ఎందుకు పనికిరాదండి ఈ చామాకు పులుసు పక్కనే. ఇది సూపర్ టేస్ట్. యాక్చువల్లీ ఇది మా మేడం వాళ్ళు వండుతున్నారు. సో ఈ కూర అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. నాకు కుకింగ్ వీడియోస్ కానీ కామెడీ వీడియోస్ కానీ అన్నీ మీరు చూడటానికి ఉంటుంది. సో ఈ కూర ఎలా వండాలో ఇప్పుడు మనం వెళ్ళిపోదాం ఇంట్లోకి. సో ఏమీ లేదండి, శనగపిండి, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు బాగా కలుపుకోవాలండి ఒక గిన్నెలోను. ఆ కలుపుకున్న దాన్ని ఈ చేమాకు అలా పరిసి ఆ ఆకులోను ఈ మాదిరి పల్సగా ఆకంతా స్ప్రెడ్ అయ్యేటట్టు రాసుకోండి. ఈ పిండి మనం తడిపిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెడదాము. అప్పుడు ఆ 10 నిమిషాలు పక్క పెట్టిన తర్వాత అప్పుడు ఆకులు శుభ్రంగా ఉప్పులో కడిగి ఆకు అలా పరుచుకుని నీట్గా ఆకంతా అలా చేసుకుని రెండు రెండు ముక్కల కింద కట్ చేసుకుని ఇడ్లీ పాత్రలో, మీ దగ్గర ఈ గిన్నె అవైలబుల్ లేకపోతే వేరే గిన్నెలైనా సరే నెయ్యి కానీ నూనె కానీ అంటించి అందులోనూ అవి రెండు రెండు ముక్కల కింద అలా కట్ చేసి అంతా పెట్టండి. అలాగ అంటించేసుకున్న తర్వాత అవి తీసుకెళ్ళి ఇడ్లీ పాత్రలో కానీ రైస్ కుక్కర్లో కానీ, ఇడ్లీ పాత్ర కానీ రైస్ కుక్కర్ అయితే ఈజీగా ఉంటుంది. లేదంటే గిన్నె కొనుక్కో, లేకపోతే వేరే గిన్నె అయినా సరే పెట్టి కింద నీళ్లు పోసి రైస్ కుక్కర్లో పెట్టి ఒక 15-20 మినిట్స్లో మంచిగా ఉడుకుతాయండి, ఒక చేప ముక్కల మాదిరిగా. సో అలా ఉడికిన తర్వాత ఒక 20-10 మినిట్స్ తర్వాత కట్టేసి, ఎక్కువసేపు ఏమి ఉడకనవసరం లేదు. జస్ట్ శనగపిండి అది ఉడికితే మంచిగా ఇది అవుద్దంట, ఆకు పలసకుంది కనుక. ఒక 15-20 మినిట్స్ తర్వాత మంచిగా అవుతుంది చూడండి, చక్కగా బాగా ఉడికాయి అన్నమాట ఆవిరిలోను చాలా చక్కగాను. సో అవి మళ్ళీ రెండు ముక్కల కింద కొయ్యాలి. ఇవి తీసేసి బయటకు తీసి ఉడికిన తర్వాత కొంచెం అన్నంత రెండు ముక్కల కింద కొయ్యండి. తర్వాత దీనికి మసాలా ఎలాగంటే, బిర్యానీలోకి ఉల్లిపాయ ముక్కలు పొడుగ్గా కొత్తాం కదా, ఒక 2-3 ఉల్లిపాయలు ముక్కలు పొడుగ్గా ఫస్ట్ ఆయిల్ వేసుకుని అందులో మెంతులు జీలకర్ర వేసుకోండి. మెంతులు మాడనివ్వకండి, బాగోదు. జీలకర్ర మెంతులు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చాక చల్లారిన తర్వాత మిక్సీ పట్టండి. ఈ మాదిరి మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత అప్పుడు ఇది పక్కనెట్టండి. ఈలోపు మళ్ళీ అదే బాండీలోను కొంచెం ఆయిల్ వేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి పుదీనా వేసి ఆవాలు వేసి మళ్ళీ ఇందులో కూడా స్టార్టింగ్లో కొంచెం మెంతులండి, ఎక్కువ వద్దు. బాగా ఈ ఉల్లిపాయ ముక్క మంచిగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. ఉల్లిపాయ ముక్క మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయిన తర్వాత పసుపు, ధనియాల పొడి, ఉప్పు, కారం, మళ్ళా నువ్వుల పొడి. ఇంకొకసారి చెప్తున్నానండి, ఇది మిక్సీ పట్టింది వేసేసేయండి ఇందులోను. సారీ, మిక్సీ పట్టింది వేసేసిన తర్వాత అప్పుడు మిగతా వేసుకోండి. అన్నీ ఇంకేదైనా ఫస్ట్ వేసుకున్న తర్వాత వేసుకున్న వాట్ ఎవర్ ఓకే, ఏదైతే ఏమైంది అన్నీ వేసేసుకుని మంచిగా కలపండి. అంటే పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, నువ్వుల పొడి. నువ్వుల పొడి 2 ఫుల్ టీ స్పూన్లు వేయండి. కారం 1 టీ స్పూన్ అన్న వేయండి. ఉప్పు 1 టీ స్పూన్ చాలు, ఎక్కువ వద్దు, కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. కారం అయితే పక్క ఫస్ట్లోనే వేసేసుకోండి 2 టీ స్పూన్లు, అంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది అన్నమాట. అలాగే మన నువ్వుల పొడి కూడా ఒక ఫుల్ టీ స్పూన్ వేసుకోవచ్చు.
అలాగే ధనియాల పొడి కూడా ఫుల్ టీ స్పూన్ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి కూడా చిన్న మంట మీద ఇవన్నీ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. కలరు కొంచెం లైట్గా షేడ్ అవుద్ది అన్నమాట. ఆ కలుపుతుంటే లైట్గా లిటిల్ బిట్ ఆయిల్లాగా వస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ వాటర్ వేసి చింతపండు నానబెట్టుకోవాలి. మర్చిపోయాను చెప్పడం. ఇప్పుడు నువ్వుల పొడి కూడా వేసాం కదా ఇక్కడ. 2 ఉసిరికాయలు అంత పాటు చింతపండు నానబెట్టుకోండి ఒక గంట ముందు. అది నానబెట్టిన తర్వాత ఇవన్నీ మసాలాలు ఇవన్నీ వేసేస్తారు కదా, కలిపిన తర్వాత చక్కగాను ఒకసారి మిక్సీ కూడా లైట్గా కడిగేసేసి అది ఆ వాటర్ కూడా అడుగు పొడుగుంటే వేసేయండి మంచిగాను. ఆ తర్వాత 2 గంటలు ఒక గంట నానబెట్టిన చింతపండు బాగా మెత్తగా పిసికి 2 సార్లు ఒకసారి వేసేసి మళ్ళీ రెండోసారి కూడా మిగతా చింతపండు కూడా వేసి బాగా పిసికేసేసి అప్పుడు ఆ పులుసు కూడా వేసేయండి అందులో చక్కగాను. వేసేసిన తర్వాత అప్పుడు ఒక 5 నిమిషాలు అలా లైట్గా ఉడికే నీళ్ళు అంటే బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు మనం ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, అంటే లైట్గా ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి ఇలాగా. ఇదంతా పులుపు అది లాగుతుంది గ్రేవీకి. ఒక 5 నిమిషాలు ఉడికేసిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఆ పులుసులోను మనం ఇలా కట్ చేసుకున్న ముక్కలు ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత కట్ చేసేసుకున్న ముక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా వేసి తర్వాత పెద్ద మంట మీద ఒక్క 2-3 మినిట్స్ అంత అయినా అవసరం లేదు. ఒక పెద్ద మరీ అలా ఎక్కువ ఉడికిపెట్టారు ఆకులు ఇడిపోతాయి, అవి విడిపోతాయి, ఇడిపోతే బాగోదు. ఇది మెయిన్ థింగ్ ఇంపార్టెంట్ అనమాట. అది విడిపోతే బాగోదు అనమాట. అవి వేసి పెద్ద మంట మీద 5 నిమిషాలు ఉడకబెట్టిన తర్వాత లాస్ట్ని ఒక పావు టీ స్పూన్ పంచదార వేస్తే సూపర్ టేస్ట్, అంటే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీ చాయిస్. లాస్ట్ని కొత్త కొత్తలాడుతుంది అన్నమాట. ఒక పావు టీ స్పూన్ పంచదార వేసేసిన తర్వాత బాగా కొత్త కొత్తలాడుతుంది. ఆ కొత్త కొత్తలాడుతున్నప్పుడే పావు టీ స్పూన్ పంచదార వేసి ఒక 1 మినిట్ 2 మినిట్స్ నుంచి కట్టేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందండి. అసలు చేమాకు పులుసు చేపల పులుసుకు ఏమాత్రం తగ్గి ఉండదు, అంత బాగుంటుంది. పంచదార వేసాను లాస్ట్ని తగునంత బాగుంటుంది. సో నచ్చితే లైక్ అవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. Thank you so much. So ఇలాంటివి అన్నీ ట్రై చేయండి.
ఎలా.